Audio Jungle.
ఓం నమోస్తుతే క్షేత్రంలో ఊర్జీశా దర్శనం చేసుకుని మొక్కుబడి చెల్లించుకున్న ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్. కైకలూరు నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలిచిన ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ బుధవారం కలిమూల విరాట్ శ్రీ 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 సత్యభగవాన్ శ్రీ ప్రభుజీ వారి అనుగ్రహాన్ని స్వీకరించేందుకు కైకలూరులోని ఓం నమోస్తే క్షేత్ర దర్శనానికి వెళ్లారు. ఈ సందర్భంగా క్షేత్రం నిర్వాహకులు ఎమ్మెల్యే గారికి స్వాగతం పలికారు. అనంతరం క్షేత్రం ఆవరణలోని యజ్ఞగుండం శుభాగ్న ప్రభల్లో పలు రకాల సమిధలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ఎన్నికల సమయంలో తాను వచ్చి ఊర్జిషా మందిరంలో పూజలు చేశానని, శ్రీ ప్రభుజీ వారి అనుగ్రహంతో గెలిస్తే మళ్లీ వస్తానని చెప్పి వెళ్లానని, ఇచ్చిన మాట ప్రకారం మొక్కుబడి చెల్లించడానికి ఇప్పుడు వచ్చానని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో క్షేత్రం నిర్వాహకులు శ్రీదేవి మాశ్రీ, డాక్టర్ ప్రశాంతి, సత్యనారాయణ, రాజేంద్ర ప్రసాద్, గంగానారాయణ మరియు ఓమోజియా విశ్వ మహిళా సేవా సమితి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ మనందరం అందరం స్వాతంత్రం వచ్చిన తర్వాత పుట్టాము. కానీ స్వాతంత్రం వస్తే ఎలా ఉంటుందనే ఫీలింగ్ ఇప్పుడు కలిగింది. అందరికీ ఇండియాలో.